Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, కారు విన్ అయిన వాళ్ళు కానీ, లేదా గతంలో మన దగ్గర కారు తీసుకొని ఆ కారు ఉన్నవాళ్ళు కానీ, అంటే నా కారు పట్టిపోయారండి అనే దాని గురించి ఇక్కడ మాట్లాడొద్దు. కారు ఉన్నవాళ్ళు కారు ఉన్నవాళ్ళు అంటే విన్ అయినా కారు ఉన్నవాళ్ళైనా, విన్ అయిన వాళ్ళైతే నో ప్రాబ్లం, వాళ్ళు విన్ అవుతున్నారు కాబట్టి వాళ్ళతో మనం నేను అనుకున్న ప్రాబ్లం చేసుకెళ్ళిపోతాను. ఒకవేళ ఓనర్స్ ఉంటే, వాళ్ళు ఇంతకుముందు తీసుకుని ఉండి ఆ ఓనర్స్ ఉంటే వాళ్ళు మన ఈ మాల్దీవ్స్ ఎంపీపీలో ఫోర్త్ లెవెల్ విన్ అయితే వాళ్ళతో నేను మాట్లాడతాను. వాళ్ళకు ప్రత్యేకమైన ప్రాజెక్ట్ అప్పచెప్తుంటాను. అలా ఎంతమంది విన్ అయినా అంటే ముందు వచ్చిన వంద మంది, అలాగని ఎక్కువ మంది అని కాదు, ఫస్ట్ వచ్చిన వంద మంది. అలాగే విన్నర్స్ అయితే వాళ్ళు కూడా తీసుకుంటాను దాన్ని. అయితే వీళ్ళని ఇందులో ఫోర్త్ లెవెల్, అందులో కారు విన్ అయిన వాళ్ళు థర్డ్ లెవెల్ కూడా తీసుకుంటాను దీనికి. ఏది మన మాల్దీవ్స్ దీంట్లో థర్డ్ థర్డ్ మూడో లెవెల్లో తీసుకుంటాను, ఇంకా నాలుగో లెవెల్ అవసరం లేదు. That is మాట్లాడుతున్నప్పుడు ఈ పెరాలసిస్ వల్ల ఈ నాలుక నోట్లోకి ఎక్కువ ఇది లాలాజలంలోకి వచ్చేస్తుంది, అంటే కొంచెం నత్తి వస్తుంది అంతే, తప్పుగా తీసుకోకండి. అయితే అలా వచ్చిన వాళ్ళతో నేను పర్సనల్గా మాట్లాడతాను, మాట్లాడి కొన్ని బాధ్యతలు అప్పచెప్తాను. ఇప్పుడు ఆల్రెడీ అలా విన్న వాళ్ళతో పనిచేస్తున్నాను. ఈ క్యూసీసీ కాన్ రిలీజ్ అయ్యేలోపు మనం ఒక విప్లవాత్మకంగా దీన్ని డెవలప్ చేయాలి. అందులో భాగంగా కార్ విన్నర్స్, కార్ ఓనర్స్ అంటే మీకు ఓనర్ అయితే ఏమై ఉండాలి, విన్నర్ అయితే నో ప్రాబ్లం, ఓనర్ అయితే ఖచ్చితంగా మాల్దీవుల్లో మూడు లెవెలు, ఈ క్యూ లైఫ్లో నాలుగు లెవెలు, నాలుగు మూడైనా పర్వాలేదు, మూడు లెవెల్ కూడా మూడు మూడో లెవెలు విన్ అయితే సరిపోదు, కారు విన్ అవ్వాలి అక్కడ, ఇక్కడికి అక్కడికి తేడా ఉంటుంది. కారు విన్ అయితే వాళ్ళతో నేను మాట్లాడి కొన్ని బాధ్యతలు, కొన్ని బెనిఫిట్స్ నేను ఇవ్వదలుచుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఇస్తున్నాను, అది మీకు కొద్ది రోజులకి అర్థమైపోద్ది అంతనా. ఓకే, మీ చేతిలోనే ఉంది అంతనా. కాకపోతే ఇక్కడ కండిషన్ మంది ఏంటంటే ఒక్క మన కిబోలో మాత్రమే ఉండాలి ఆ వ్యక్తి, రెండు పక్కన ఉండకూడదు. దానికి మళ్ళీ నేను నా తరపు నుంచి ఈయన ఇక్కడ ఒకటే చేస్తున్నారా వేరే దాంట్లో చేస్తున్నారా అనేది ఆగా వాళ్ళ తాలూకు వివరాలు తెచ్చుకోవడం అనేది పెద్ద కష్టమేం కాదు. వాళ్ళు ఎక్కడ విన్ అయ్యారో చూస్తే దాని ఏ లైన్లో ఉందని చూస్తే అది చేస్తున్నారా లేదా, రెండు మూడు చేస్తున్నట్టయితే కంప్లీట్ చేసుకోవచ్చు, అన్ని ఫెసిలిటీస్ పొందొచ్చు. కానీ ఒకటే చేస్తున్న వాళ్ళతో నాకు పని ఉంది. Thank you. దీని అర్థం మీకు తెలుసు కదా, ఇంపార్టెంట్ అని. అయితే ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, దీని జాగ్రత్త చూడండి. మన నా దగ్గర ఇప్పుడు గ్రూప్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఆల్మోస్ట్ నూట ఇరవై ఉన్నాయి. ఈ నూట ఇరవైలో ఒక ఎనభై వేల నుంచి లక్ష మంది ఉండొచ్చు అందులో. అయితే ఇది మనకి ఈ స్ట్రెంత్ సరిపోవట్లేదు. దీనికోసం నేను ఏం చేశానంటే, నా వాయిస్ ఇంకా చాలామందికి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను. ఆ యూట్యూబ్ ఛానల్ తాలూకు ప్రత్యేకత ఏంటో చెప్తాను చూడండి. మీరు అందులో టచ్ చేస్తే నేను లింక్ పంపిస్తున్నాను ఇప్పుడు, దాంట్లోకి వెళ్ళిపోండి. మీ ఫ్రెండ్స్ వగైరా వగైరా ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ పెట్టండి. ఒకవేళ కిబోలోను క్యూలైఫ్లో లేకపోయినా పెట్టారనుకోండి, వాళ్ళు దీని గురించి తెలుసుకొని, అయితే వాళ్ళు పెట్టడానికి ఏం లేదు, మీరు ఎవరు పెడుతున్నారో వాళ్ళకి KWallet ఇచ్చేయండి, ఎక్స్చేంజ్ ఇచ్చేయండి. రేపటి నుంచి అద్భుతంగా పనిచేస్తాయి రెండును. దాంట్లో అప్లోడ్ చేస్తున్న కొన్ని డెవలప్మెంట్స్. సో KWallet కానీ ఎక్స్చేంజ్ కానీ రెండు ఇచ్చేయండి, డబ్బులు ఏం లేవు కదా, వాళ్ళకి మైనింగ్ వస్తుంది. మీరు ఎంతమంది కంటే అంతమంది అందరూ పంపించండి. వాళ్ళకి నచ్చితే క్యూ లైఫ్లో కానీ మాల్దీవులు కానీ చేసుకుంటారు, అంతే. కిబోలో అయితే ఎలాగో వాళ్ళు ఇవన్నీ వాడుకుంటారు. కాబట్టి ఈ ఛానల్లోకి అందరినీ పంపించండి. ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదు, ఏ భాష అయినా పర్లేదు. అయితే మరి ఏ భాష అయినా ఎలాగా అని అంటే, మల్టీ భాషల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే అందులో పంపిస్తే వాళ్ళది ఏ లాంగ్వేజ్ అదే లాంగ్వేజ్లో నేను మన తాలూకు డెవలప్మెంట్స్ అన్నీ వాళ్ళకి పంపిస్తాను. బాగుంది కదా నాన్న? హిందీ వాళ్ళకి నేను చెప్పేది హిందీలోనే వెళ్తుంది, తెలుగు వాళ్ళకి ఎలాగో తెలుగు వెళ్తుంది, కన్నడం కన్నడం వెళ్తుంది, ఒడిశా ఒడిశా వెళ్తుంది, బెంగాలీ బెంగాలీలోకి వెళ్తుంది. ఎలా ఎలాగెళ్తుంది అంటే, ఇప్పుడు మనకి థర్డ్ లెవెల్ విన్నర్లు ఎవరైతే ఉన్నారో మాల్దీవుల్లో, లేదంటే మనం క్యూ లైఫ్లో థర్డ్ లెవెల్లో అయితే విన్ అయి ఉన్నారో వీళ్ళని మాత్రమే ఆ గ్రూప్లో ఆ ఛానల్లో అడ్మిన్స్గా తీసుకుంటున్నాను. జాగ్రత్తగా వినండి. ఆ ఛానల్స్లో అడ్మిన్స్ అడ్మిషన్స్ కింద పెడతారు. అలా పెట్టిన వాళ్ళు మీది ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ రాసుకోండి. అక్కడ ఏంటి, వెంకట్రావు ఒడిస్సా అలా రాయండి. లేకపోతే కేరళ, దాన్ని మలయాళం మలయాళం జోసెఫ్ అలా రాసుకోండి మీ పేర్లు. దాంట్లో పెట్టుకున్నప్పుడు మీరు మీ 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 పేరుని మీ దాంట్లో అలా రాసుకుంటే అది అక్కడ అదే షో అవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇలాగ వచ్చిన అడ్మిన్స్ ఉన్నారు కదా, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, మన కంపెనీ తరగ టోటల్ విషయాన్ని కరెక్ట్గా మీరు దాంట్లో చెప్పండి. హిందీలోనే చెప్తారు, ఇంగ్లీష్ అన్ని భాషలో చెప్తారు. అయితే అప్పుడు ఏం చేస్తారంటే నా నా వాయిస్ని తెలుగు వాళ్ళు వింటారు, నా వాయిస్ని విని అర్థం చేసుకున్న వాళ్ళు వేరే లాంగ్వేజ్లోనూ దాన్ని డెవలప్ చేసి దాన్ని పెడతారు. దానివల్ల అందరికీ అది వెళ్తుంది అనమాట. అప్పుడు అస్సామీస్కి, అస్సాంలో ఉన్నారు కదా వాళ్ళు ఈ వాయిస్ అంతా విని తెలుగు ట్రా తెలుగు ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు హిందీ చేసాడు, హిందీ అస్సాం వాళ్ళకి వచ్చు, తెలుగు రాదు, కానీ హిందీలో విని చేస్తారు. ఎవరైతే సంపూర్ణంగా ఉన్నది ఉన్నట్టుగా వివరంగా చెప్తారో వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకమైన గుర్తింపు తీసుకుందాం మనం. అలాగే ఈ అడ్మిన్లో ఉన్నవాళ్ళు ఈ అడ్మిన్లో ఉన్నవాళ్ళు వేరే కంపెనీ గురించి ఏమైనా పెడితే అడ్మిన్గా తీసేయడం జరుగుతుంది. వేరే కంపెనీ గురించి చెడుగా మాట్లాడితే, మన కంపెనీ గురించి కాకుండా వేరే కంపెనీని టాలీ చేయండి, వాళ్ళు ఎప్పుడు తప్పుగా మాట్లాడకండి. ఆ కంపెనీ పేరు చెప్పకండి, మరో కంపెనీ అయితే అని మాట్లాడుకోవచ్చు. అలా చెడుగా మాట్లాడినా అడ్మిన్ నుంచి తొలగించబడుతుంది. అలాగే వేరే కంపెనీ పొగడ్తలతో ముంచేసిన వాళ్ళ అడ్మిన్తో తీసేయడం జరుగుతుంది. ఎందుకు పొగడ్తలతో అంటే మనల్ని తక్కువ చేసి మాట్లాడడం కోసం ఎదుటి కంపెనీని పొగడ్తలతో ముంచేట తెలివితేటలు కూడా ఉన్నారు. అంటే రివర్స్ ఫారంలో వాడతారు. మనకంటే అది బాగుందని మనం అనుకునేలాగా చెప్పి దాన్ని ప్రమోట్ చేస్తారు. మనకు కావాల్సింది ఏంటి, మన కంపెనీ గురించి మనం మాట్లాడుకోవాలి అంతే. ఇంకోళ్ళు తిట్టకూడదు, ఇంకోళ్ళ గురించి మనకు పొగడడం ఇది ఇది అవసరం లేదు. మన గురించే మనం చేద్దాం. కాబట్టి ఈ మూడింట్లో ఏదైనా సరే అడ్మిన్లో నుంచి తొలగించడమే కాకుండా ఈ అడ్మిన్లోకి వచ్చిన వాళ్ళు పూర్తిగా వాళ్ళ ఐడిని కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. నో మొహమాట. ఇంతకుముందు నేను చేసి మళ్ళీ అది మన కుటుంబం కదా వదిలేస్తాం. ఈసారి అలా ఉండకూడదు, ఎందుకంటే కాయిన్ బలంగా వెళ్ళే టైం వచ్చింది, మిగతా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మీకు ఇష్టం లేదు అడ్మిన్లో ఉన్న నన్ను అడ్మిన్లో పెట్టొద్దు అని మీరు చెప్పొచ్చు. ఎందుకంటే నేను వేరే కంపెనీలు చేస్తున్నాను నన్ను పెట్టొద్దు, లేదు నాకు వేరే పని ఉంది నన్ను పెట్టొద్దు అనేసి అంటే అందులో నాకు పంపించిన నాకు కొంతమంది అడ్మిన్స్ ఉన్నారు కదా, నేను చెప్తాను, అలా పంపించేసినా సరే మీ పేరు తీసేయడం జరుగుతుంది, మీకు ఏ ఇంకేం ఉండదు. కానీ అడ్మిన్లో ఉండగా కానీ మళ్ళీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా మన కంపెనీని తిట్టినా, వేరే కంపెనీని పొగిడినా, మరి వేరే కంపెనీలో పనిచేసినా పూర్తి శాశ్వతంగా మీ ఐడి తీసివేయబడుతుంది. అయితే దీన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు మనకి దీనివల్ల ఏమవుద్దంటే ప్రపంచ దేశాలకు ఎక్కడ కువైట్ నుంచి ఉన్నారు మనకి, ఇంకా మస్కెట్ నుంచి ఉన్నారు, ఇలా చాలా చోట్ల నుంచి ఉన్నారు, అమెరికా నుంచి ఉన్నారు. ఆయా భాషలకు సంబంధించిన వాళ్ళు ఆ భాషలో ఆ లాంగ్వేజ్లో నేను చెప్పే ప్రతి విషయాన్ని మీరు అందులో పెట్టేయచ్చు అనమాట. కాబట్టి ఆ ఛానల్లోకి మనం వెళ్దాం. ఎంతమంది వచ్చినా దాన్ని సరిపోతారు. మీరు ఆ ఛానల్లో పెట్టండి, అప్పుడు ఈ దీనికంటే అది ఈజీగా ఉంటుంది. ఓకే డాడీ, అది అది ఇప్పుడు పెడతాను. ఆ ఛానల్లోకి ముందు అందరూ ఛానల్లోకి వెళ్ళిపోండి, తర్వాత నేను చెప్పాల్సిన చాలా ఉన్నాయి, మళ్ళీ మాట్లాడతాను. Q C C coin is the diamond. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, కారు విన్ అయిన వాళ్ళు కానీ, లేదా గతంలో మన దగ్గర కారు తీసుకొని ఆ కారు ఉన్నవాళ్ళు కానీ, అంటే నా కారు పట్టిపోయారండి అనే దాని గురించి ఇక్కడ మాట్లాడొద్దు. కారు ఉన్నవాళ్ళు కారు ఉన్నవాళ్ళు అంటే విన్ అయినా కారు ఉన్నవాళ్ళైనా, విన్ అయిన వాళ్ళైతే నో ప్రాబ్లం, వాళ్ళు విన్ అవుతున్నారు కాబట్టి వాళ్ళతో మనం నేను అనుకున్న ప్రాబ్లం చేసుకెళ్ళిపోతాను. ఒకవేళ ఓనర్స్ ఉంటే, వాళ్ళు ఇంతకుముందు తీసుకుని ఉండి ఆ ఓనర్స్ ఉంటే వాళ్ళు మన ఈ మాల్దీవ్స్ ఎంపీపీలో ఫోర్త్ లెవెల్ విన్ అయితే వాళ్ళతో నేను మాట్లాడతాను, వాళ్ళకు ప్రత్యేకమైన ప్రాజెక్ట్ అప్పచెప్తుంటాను. అలా ఎంతమంది విన్ అయినాను అంటే ముందు వచ్చిన వంద మంది, అలాగని ఎక్కువ మంది అని కాదు, ఫస్ట్ వచ్చిన వంద మంది. అలాగే విన్నర్స్ అయితే వాళ్ళు కూడా తీసుకుంటాను దాన్ని. అయితే వీళ్ళని ఇందులో ఫోర్త్ లెవెల్, అందులో కారు విన్ అయిన వాళ్ళు థర్డ్ లెవెల్ కూడా తీసుకుంటాను. దీనికి ఏది మన మాల్దీవ్స్ దీంట్లో థర్డ్ థర్డ్ మూడో లెవెల్లో తీసుకుంటాను, ఇంకా నాలుగో లెవెల్ అవసరం లేదు. డాడీస్ మాట్లాడుతున్నప్పుడు ఈ పెరాలసిస్ వల్ల ఈ నాలుక నోట్లోకి ఎక్కువ ఇది లాలాజలంలోకి వచ్చేస్తుంది, అంటే కొంచెం నత్తి వస్తుంది అంతే, తప్పుగా తీసుకోకండి. అయితే అలా వచ్చిన వాళ్ళతో నేను పర్సనల్గా మాట్లాడతాను, మాట్లాడి కొన్ని బాధ్యతలు అప్పచెప్తాను. ఇప్పుడు ఆల్రెడీ అలా విన్న వాళ్ళతో పనిచేస్తున్నాను.
ఈ క్యూసీసీ కాయిన్ రిలీజ్ అయ్యేలోపు మనం ఒక విప్లవాత్మకంగా దీన్ని డెవలప్ చేయాలి. అందులో భాగంగా కార్ విన్నర్స్, కార్ ఓనర్స్ అంటే మీకు ఓనర్ అయితే ఏమ ఏమై ఉండాలి? విన్నర్ అయితే నో ప్రాబ్లం, ఓనర్ అయితే ఖచ్చితంగా మాల్దీవుల్లో మూడు లెవెలు, ఈ క్యూ లైఫ్లో నాలుగు లెవెలు, నాలుగు మూడైనా పర్వాలేదు, మూడో లెవెల్ కూడా మూడు మూడో లెవెలు విన్ అయితే సరిపోదు, కారు విన్ అవ్వాలి అక్కడ, ఇక్కడికి అక్కడికి తేడా ఉంది. కారు విన్ అయితే వాళ్ళతో నేను మాట్లాడి కొన్ని బాధ్యతలు, కొన్ని బెనిఫిట్స్ నేను ఇవ్వదలుచుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఇస్తున్నాను, అది మీకు కొద్ది రోజులకి అర్థమైపోద్ది అంతనా. ఓకే, మీ చేతిలోనే ఉంది అంతనా. కాకపోతే ఇక్కడ కండిషన్ మంది ఏంటంటే ఒక్క మన కిబోలో మాత్రమే ఉండాలి ఆ వ్యక్తి, రెండు పక్కల ఉండకూడదు. దానికి మళ్ళీ నేను నా తరపు నుంచి ఈయన ఇక్కడ ఒకటే చేస్తున్నారా వేరే దాంట్లో చేస్తున్నారా అనేది ఆగా వాళ్ళ తాలూకు వివరాలు తెచ్చుకోవడం అనేది పెద్ద కష్టమేం కాదు. వాళ్ళు ఎక్కడ విన్ అయ్యారో చూస్తే దాని ఏ లైన్లో ఉందని చూస్తే అది చేస్తున్నారా లేదా, రెండు మూడు చేస్తున్నట్టయితే కంప్లీట్ చేసుకోవచ్చు, అన్ని ఫెసిలిటీస్ పొందొచ్చు. కానీ ఒకటే చేస్తున్న వాళ్ళతో నాకు పని ఉంది. Thank you. దీని అర్థం మీకు తెలుసు కదా, ఇంపార్టెంట్ అని. అయితే ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, దీని జాగ్రత్త చూడండి. మన నా దగ్గర ఇప్పుడు గ్రూప్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఆల్మోస్ట్ నూట ఇరవై ఉన్నాయి. ఈ నూట ఇరవైలో ఒక ఎనభై వేల నుంచి లక్ష మంది ఉండొచ్చు అందులో. అయితే ఇది మనకి ఈ స్ట్రెంత్ సరిపోవట్లేదు. దీనికోసం నేను ఏం చేశానంటే, నా వాయిస్ ఇంకా చాలామందికి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను. ఆ యూట్యూబ్ ఛానల్ తాలూకు ప్రత్యేకత ఏంటో చెప్తాను చూడండి. మీరు అందులో టచ్ చేస్తే నేను లింక్ పంపిస్తున్నాను ఇప్పుడు, దాంట్లోకి వెళ్ళిపోండి. మీ ఫ్రెండ్స్ వగైరా వగైరా ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ పెట్టండి.